Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ 23వ భాగంలో 9వ అధ్యాయమైన భూమి అంతర్భాగంలో కంటిన్యూ చేద్దాం. నేను నా ప్రశ్నల పరంపరను కొనసాగించబోతూ ఉండగానే ఎంతో సుపరిచితమైన ఆ సుళ్ళు తిరుగుతున్న అనుభూతి నన్ను ఆటంకపరిచింది. నేను దాదాపు అప్రయత్నంగానే నా శరీరాన్ని వదిలి బయటకు వచ్చే చర్యలో ఉన్నాను. మరి నాకు ఎంతో గర్వంగా అనిపించింది. నిజంగానే ఆ ప్రక్రియ తీవ్రమైన వేగంతో ముగిసిపోయింది. బల్లపైన నిద్రిస్తున్న నా రూపం వైపు రెప్పవేయకుండా చూస్తూ నేను రాఫెల్ పక్కన నిలబడి ఉండడం కనుగొన్నాను. కానీ నా సహచరుడు కొంత కర్కశంగానే నన్ను అక్కడి నుంచి లాక్కు వెళ్ళిపోయాడు. అతను నా నుంచి ఏదో దాచడానికి ప్రయత్నిస్తున్నాడు అనే భావన నాలో క్షణకాలం మెదిలింది. నేను వెంటనే ఆ తోట నలుమూలలా నా దృష్టిని సారించాను. ఆ విధంగా నా సూక్ష్మ దృష్టితో చూసినప్పుడు అది సమ్మోహనపరిచే విధంగా గోచరించింది. అన్ని మొక్కలు, చెట్లు తేజోవంతమైన సన్నని పొరలాంటి వెలుగుతో ప్రకాశిస్తూ ప్రకంపిస్తున్నాయి. ప్రతి జీవరూపము వర్ణరంజితమైన ప్రసరణను ఏ విధంగా ప్రసరిస్తోంది అంటే వాటి సుగంధమే దానిలో గోచరమవుతుందా అని నేను భావించాను. కాని నేను ఆ మట్టివైపు చూసినప్పుడే నాకు అతిపెద్ద విస్మయం కలిగింది. ఎందుకంటే ఆ మట్టి కూడా కాంతులను ప్రసరిస్తోంది. దానిలోని వేలాది విభిన్న పరమాణువులు అనేకనేక కోణాల నుంచి ప్రకంపిస్తున్న సన్ని పొరలాంటి వర్ణరంజితమైన జీవం స్పందిస్తూ దానిలో నుంచి బయటకు ఉబికి వస్తోంది. ఒక సీతాకోక చిలుక ఎండలో అకస్మాత్తుగా నా పాదాల దగ్గరకు వచ్చి వాలింది. నేను ఆ సీతాకోక చిలుక ఆరాను చూశాను. ఆ కీటకం కన్నా దాని ఆరా ఎంతో రమణీయంగా ఉండి దాని శరీరం చుట్టూ ఒక పెద్ద వృత్తంలా కాంతులీనుతోంది. రా, పిలిచాడు రాఫెల్. నువ్వు వాటన్నిటినీ తర్వాత చూడవచ్చు. నేను మన భూమాతను నీకు చూపించాలి అని అనుకుంటున్నాను. ఇక నన్ను అనుసరించు. ఆ విధంగా అంటూ అతను అకస్మాత్తుగా ముందుకు వంగి రాచ ఉసిరి పొదల్లో నుంచి నేరుగా నేలలోకి మునకవేసి మాయమైపోయాడు. నేను ఎంతో కష్టం మీద ఊపిరి తీసుకున్నాను. అవశ్యంగానే నేను సూక్ష్మ శరీరంలో ఉన్నాను అనేది నాకు గుర్తుంది. అయినప్పటికీ రాచ ఉసిరి పొదల అతను తలకిందులుగా నేలలోకి మునక వేయడానికి నిజంగానే వేరే ప్రదేశాన్ని ఎంపిక చేసుకుని ఉండాల్సింది. అతను నన్ను ఆట పట్టిస్తున్నాడు అనే సందేహం నన్ను ఎంతగా రెచ్చగొట్టిందంటే నేను రాచ ఉసిరి చెట్ల ముళ్లను గురించి మర్చిపోయి నా శక్తినంతటినీ వినియోగించి నేలలోకి తలకిందులుగా దూకేశాను. నేను ఆశించిన విధంగానే నా దారికి ఏ బలమైన ఆటంకమూ కలుగలేదు. మరి నేను అపరిమితమైన వేగంతో భూమిలోనికి కిందకు దూసుకొని వెళ్ళిపోయాను. నేను నా గమన వేగాన్ని తగ్గించుకోగలిగిన వెంటనే నేనాగి రాఫెల్ కోసం నలువైపులా చూశాను.
అప్పుడు నాకు తెలిసిందేమిటంటే నేను రాఫెల్ కన్నా ఎంతో వేగంగా ముందుకు దూసుకుని వచ్చేశాను అని. అతను ఎంతో గౌరవప్రదమైన విధానంలో నా వైపు తేలుతూ వస్తున్నాడు. అతను నా దగ్గరకు వచ్చినప్పుడు అతని కళ్ళు అల్లరిగా మెరుస్తూ ఉండడం నేను గమనించాను. నేను నీకు ఒక తారాజువ్వలా ప్రవర్తించు అని చెప్పలేదు. నువ్వు నీ స్థూల శరీరం నుంచి బయటకు వచ్చి సూక్ష్మ శరీరంలో ఉన్నప్పుడు ఏ విధమైన చలనశక్తిని ఉపయోగించనవసరం లేదు అని దయచేసి గుర్తుంచుకో. లేదు అంటే నువ్వు సాధారణ విధానంలో ఆలోచించలేని స్థితికి చేరుకుంటావు. మనం భూమి కేంద్రస్థానానికి చేరుకోవడానికి సుదీర్ఘమైన ప్రయాణాన్ని చేస్తుండగా నువ్వు ఆలోచించడానికి అక్కడ ఏదో ఉంది. అతను పొడిపొడిగా ఈ మాటలనన్నాడు. శరీరంతో పాటుగా మనస్సును కూడా వదిలివేయగలగడం అనే భావన నిజంగా ఎంతో ఆకర్షణీయంగా ఉంది. మేము భూమి దిగువకు వేగంగా వెళుతూ ఉండగా అది నా పరిసరాల నుంచి నా ధ్యాసను మళ్లించింది. బహుశా అసలు చేయవలసింది అదేనేమో. త్వరలోనే మేము అతిపెద్ద సూర్యుడిని సమీపించాము. మా వేగం క్రమక్రమంగా తగ్గిపోయింది. ఈ సూర్యుడు విశాలంగా ప్రకాశంతో ఉన్నాడు. ఒక భారీ ఆకారంలో హృదయపు స్పందనలాగా క్రమబద్ధమైన విరామాలలో ఆ సూర్యబింబం మండే అగ్నిజ్వాలలా కిరణాలను ప్రసరిస్తోంది. నువ్వు అనుకుంటున్నది సరైనదే, ఆలోచనలను చదివేసే నా మిత్రుడు గుసగుసలాడినట్లుగా అన్నాడు. ఇది భూగ్రహపు హృదయం. నేను రెప్ప వేయకుండా గమనిస్తూ ఉండగా ఆ నర్సు హృదయపు ఆరాలో పొంచి ఉన్న హృదయ మూల ప్రకృతి జీవిలాగానే ఒక పెద్ద ఆకారం ఆ సూర్యుడి చుట్టూ తిరుగుతూ మరి ఆలింగనం చేసుకుంటూ ఉండడం నేను చూడగలిగాను. నేను బాగా భయపడిపోయాను. నేను రాఫెల్ భుజాన్ని ఆనుకుని భయంతో కుంచించుకుపోయాను. నేను వీటన్నిటినీ చూడడం తట్టుకోగలనో లేదో నాకు తెలియదు. నేను భయంతో వణికిపోతూ తడబాటుతో అన్నాను. ఇదంతా ఎంత బ్రహ్మాండమైన పరిమాణంలో, ఎంత దిగ్భ్రాంతికరమైనదిగా, ఎంత అనూహ్యమైనదిగా ఉందంటే నేను దీనిని భరించలేకపోతున్నాను. మరి సిగ్గులాంటిది కమ్ముకు రావడంతో నేను నా తలను కిందకు వంచేసుకున్నాను. నా సహచరుడు నిశ్శబ్దంగా నా భుజాలను పట్టుకొని నన్ను తన వైపుకు తిప్పుకున్నాడు. అసలు ఏమీ జరగడం లేదు అనేది నేను గ్రహించే వరకు నేను మొండిగా నా తలను కిందకు వేలాడదీస్తూనే ఉన్నాను. అప్పుడు నేను అనివార్యంగా రాఫెల్ వైపు ఉత్సుకతతో తొంగి చూడాల్సి వచ్చింది. ఆఘాతంతో నేను చూసింది ఏమిటి అంటే తళతళలాడుతున్న రెండు పెద్ద పెద్ద కన్నీటి బిందువులు అతని కంటి కొలకుల్లో నిలిచి ఉన్నాయి. అతను అసలు నా వైపే చూడడం లేదు. రాఫెల్, నేను వెంటనే గుసగుసగా అన్నాను. రాఫెల్, ఏం జరిగింది? అతను ఉలిక్కిపడి ఆ కన్నీటి బిందువులను వేలి కొసలతో బయటకు తోసేసి అస్పష్టమైన నవ్వుతో నా వైపు తిరిగాడు.
ఆహా ప్రియతమా, నా వైపు తలపంకిస్తూ అతనన్నాడు. నువ్వు ఇప్పుడు చూస్తున్నట్లుగానే ఎంతో కాలం క్రితం నేను ఇదే అన్వేషణను ప్రారంభించిన ఆ రోజును నువ్వు నాకు జ్ఞాపకం చేస్తున్నావు. కాని నువ్వు నాకన్నా ఎంతో భాగ్యశాలివి. నేను అప్పుడు ఒంటరిని. నేను ఎన్నో భయానక దృశ్యాలను చూశాను. ఎందుకంటే నీకు ఉన్నట్లుగా నా దృష్టిని సంరక్షించే మార్గదర్శకులు ఎవ్వరూ నాకు లేరు. అయినా గాని నీ ధైర్యం నిన్ను విడిచి వెళ్ళిపోతూనే ఉంది. నేను నీకు అంతగా సహాయపడలేకపోతున్నందుకు నేను చింతిస్తున్నాను. ఈ సూచన వలన నన్ను నేను అమిత వేగంతో కూడదీసుకున్నాను. నేను కృతజ్ఞత అన్నదే లేని పిరికిదాన్ని. నేను తీవ్రంగా విలపించాను. మీరు చూపించగలిగినంత ఘోరమైన వాటిని నాకు చూపించండి. మరి నాకు మీ తోడు ఉన్నంతకాలం నేను బాగానే ఉంటాను. నువ్వు ఆ మాట అన్నందుకు నాకు సంతోషంగా ఉంది, నా మిత్రుడు నిశ్చలంగా ప్రతిస్పందించాడు. ఎందుకంటే ఏ భావోద్వేగాలకు లోను కాకుండా చెప్పుకోవలసింది ఏమిటంటే, భూమి బాహ్య పొరలకు దిగువన అత్యంత భయానకమైన జీవులు పనిచేస్తూ ఉన్నాయి. కానీ నేను నీకు మరీ ఎక్కువగా చూపించబోవడం లేదు. నీకు ఓ సాధారణ అవగాహనను కలిగించడానికి కేవలం కొన్ని క్షణకాలపు దృశ్యాలను మాత్రమే చూపిస్తాను. కనుక నన్ను ఎలాంటి ప్రశ్నలు అడగవద్దు. కేవలం నిశ్శబ్దంగా నువ్వు చూసిన వాటిని జ్ఞాపకం ఉంచుకో. రాఫెల్ ఈ మాటలు చెబుతూ ఉండగా మేము అతిపెద్ద సూర్యుడి చుట్టూ నెమ్మదిగా చక్కర్లు కొడుతున్నాము. నేను ప్రతి ఒక్కదాన్ని నిశితంగా గమనించడానికి నన్ను నేను సిద్ధం చేసుకున్నాను. నేను ఈ పని ఎంత బాగా చేయగలిగాను అంటే నన్ను నేను పూర్తిగా మర్చిపోయాను. భయం నన్ను ఏ విధంగానూ చేజిక్కించుకోలేకపోయింది. మేము గుండ్రంగా తిరుగుతూ ఆ కేంద్ర సూర్యుడి నుంచి మరంత మరంత దూరం జరిగిపోతున్నాము. మేము పరంపరగా వస్తున్న మండలాలను దాటుతూ బయటకు వెళ్ళాము. ఆ మండలాల్లోని ప్రతి ఒక్కటి విభిన్న పదార్థాలతో, కార్యకలాపాలతో కూడి ఉండి ఉల్లిపాయ పొరల్లాగా అంతర్భాగపు కేంద్రాన్ని కప్పి ఉంచుతున్నాయి. ఆ మండే సూర్యుడు ఆసక్తికరమైన ఆకారాల్లో ఉన్న అనేక చిన్న పెద్ద జీవులతో నిండి ఉండడం నేను ఇప్పుడు గమనించాను. ఆ దృశ్యం నాకు గంధర్వ గాథల్లోనూ సనాతన సాంప్రదాయ గ్రంథాల్లోనూ అభివర్ణించబడిన కల్పితంగా భావించబడే జీవులను జ్ఞాపకం చేసింది. అక్కడ సర్పాకార రూపాలు, భయంకరమైన రెక్కల నాగసర్పం, మరి మొసలి, బల్లుల్లా ఉన్న గంతులు వేసే చిన్న చిన్న జీవులు అన్నీ అగ్నితో రూపొందినట్లున్న శరీరాలతో ఉన్నాయి. వీటిలో అతి చిన్నవి నలికండ్ల పాములు, రాఫెల్ రహస్యంగా చెప్పాడు. నీకు తగినంత నిశిత దృష్టి ఉంటే కనుక మీ ఇంట్లో వెచ్చదనం కోసం రాచేసిన నిప్పులో కూడా ఇవి నాట్యం చేస్తూ ఉండడాన్ని చూడవచ్చు. వద్దు, మాట్లాడకు. ఇప్పుడు మనం భూగ్రహపు మనస్సుకు చెందిన ప్రాంతంలో ఉన్నాము. నలువైపులా దృష్టి సారించు. మేము దాని నుంచి వెనుకకు వచ్చిన కొద్దీ సూర్యకేంద్రపు కైవారం చిన్నదిగా అయిపోతోంది. మేము ఇప్పుడు నీలిరంగు వాతావరణ మండలంలో వృత్తాకారంలో తిరుగుతూ ఉన్నాము.
తమ కార్యకలాపాల్లో తీరిక లేకుండా కనిపిస్తున్న అనేక సుపరిచితమైన వస్తువుల రూపాలు, ఆకారాలు ఆ ప్రాంతంలో నిండి ఉన్నాయి. నువ్వు చూస్తున్న ఈ మండే సూర్యుడు నిజానికి భూమి యొక్క అంతర్గత మండలాలను కప్పి ఉంచుతున్న ఒక అగ్నిమండలం. మనకు దీనిని వీక్షించటానికి అనుమతి లేదు. ఇవి భూగ్రహపు దివ్యాత్మ యొక్క మనస్సు, హృదయాల రహస్య స్థావరాలు. మనము ఇప్పుడు ఉన్న ఈ పొరలోనే భూమిపైన ఉనికిలో ఉన్న ప్రతి ఒక్కదానికి సంబంధించిన అదృశ్య ఆలోచనా బీజాలు ఉంటాయి. తదుపరి పొర అయిన నీటి పొర ద్వారా బయటకు వెళ్లే సమయంలో ఈ ఆలోచనలు మరింత స్థూల రూపాన్ని సంతరించుకుంటాయి. చూడు, మనం ఆ పొరనే చేరుకున్నాం. ఇక్కడ ఆకారాలు మరింత ఘనపరిమాణంలో ఉండడాన్ని నువ్వు గమనించవచ్చు. ఇక్కడ నుంచి మనం ఆవిరికి సంబంధించిన మండలం వైపుకు బయటకు వెళతాము. అక్కడ రూపాలు జీవంతో నిండి ఉండి ఉండాలి, ఎదగాలి అనే తపనతో ఉండడం నువ్వు గమనిస్తావు. ఇప్పుడు మనం భూమి పైపొరకు నేరుగా కింద ఉన్న పొరను సమీపిస్తున్నాము. నువ్వు గమనించబోయే విధంగా ఇది ద్రవ పదార్థానికి ఘన పదార్థానికి మధ్యలో ఉండే పదార్థంలా ఉంటుంది. ఇక్కడ ఉండే పదార్థాలు విస్ఫోటన చెందే గుణాలతో లావాలాగా అతి చిక్కగా ఉండే ద్రవంలా ఉంటాయి. ఇక్కడ చమురు, చాలా ఎక్కువ చమురు కూడా ఉంటుంది. నీకు తెలుసు కదా, బాహ్య పొర మీద అంటే భూమి బాహ్య పొర మీద మనకు రాతి పొరలు కనిపిస్తాయి. ఉపరితలంపై అతి పలుచని చర్మంలా ఉండే సారవంతమైన మట్టితో ఈ రాతి పొరలు దృఢమైన ఎముకలతో కూడిన అస్థిపంజరం లాంటివి అన్నమాట. భూమి అనేది తమ ఎముకలను చర్మానికి సమీపంగాను, జిడ్డును మాంసంలాగా ఉండే పదార్థాలను మరంత లోపలి భాగంగాను, తన శారీరక ఉష్ణాన్ని మరంత అంతర్భాగంలోనూ, తన మెదడును హృదయాన్ని వాటన్నిటినీ కేంద్ర భాగంలోనూ ఉంచుకునే ఒక జీవి అనవచ్చు. ఇక మన యాత్ర దాదాపు ముగింపుకు వస్తోంది. ఒకవేళ నీకేమైనా ప్రశ్నలు ఉంటే కనుక వెరటి, నువ్వు వాటిని అడగవచ్చు. మనము ఇక్కడ కొంతసేపు విశ్రాంతి తీసుకుందాం. ఆ విధంగా చెబుతూ మా చుట్టూ మదించినట్లు తిరుగుతున్న లావాలాంటి పదార్థపు సముద్రపు అంచున ఉన్న రాతి వరుస దగ్గరకు నన్ను లాక్కెళ్లాడు. మేము ఆ విచిత్రమైన ఆశ్రయం మీద మూసినట్లుగా కూర్చున్నాము. నేను మాట్లాడడం కోసం నా గురువు ఓర్పుతో నిరీక్షించాడు. చూడాల్సింది ఎంతో ఉంది. నా అభిప్రాయాలను వర్గీకరించడానికి ప్రయత్నిస్తూ నేను ఆశ్చర్యంగా అన్నాను, మరి ప్రతి ఒక్కటి మీరు నాకు ఇప్పటికే చూపించిన విషయాలనే నాకు జ్ఞాపకం చేశాయి. నేను వర్ణరంజితమైన సూక్ష్మలోక జీవితాన్నే అంతటా చూశాను. నేను అవే మానవ ఆలోచనా రూపాలను చూశాను. కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి. నేను గంధర్వులను, దేవతలను, జంతు రూపాలను చూశాను. వాస్తవానికి భూమి ఉపరితలమే పైన చోటు చేసుకున్న ప్రతి ఒక్కదానికి సంబంధించిన ఖచ్చితమైన నకలే భూమి అంతర్భాగంలోనూ ఉన్నాయని నేను చెప్పాలి. అది ఆ విధంగా ఎందుకు ఉండాలి?
నీ సొంత మనసులో నీ శరీరమంతటా చోటు చేసుకుని ఉన్న ప్రతి ఒక్కదానికి సంబంధించిన ఒక నకలు ఉంటుంది, రాఫెల్ మనఃపూర్వకంగా బదులిచ్చాడు. అవును, కాని ఆ భూగ్రహపు మనసు ఎక్కడ ఉంది? అది ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు అసలు విషయానికి వచ్చావు, నా మిత్రుడు దాదాపు సంభ్రమంగా అన్నాడు. నేను ఈ ప్రశ్న కోసమే నిరీక్షిస్తున్నాను. నీ మనసు ఎలా పనిచేస్తుంది వెరిటి? నేను కనుబొమ్మలు ముడివేసి ఏకాగ్రచిత్తంతో ఆలోచించాను. నాకు అర్థమవుతున్నదేమిటంటే అని నేను నెమ్మదిగా మొదలుపెట్టాను. మెదడు అనేది మనస్సు కాదు. అది కేవలము ఒక రకమైన గ్రాహక కేంద్రం మాత్రమే. మనసు అనేది స్థూల రూపం అంతటా వ్యాపించి ఉన్న ఒక రకమైన శరీరం లాంటిది అని నేను గ్రహిస్తున్నాను. నువ్వు సరిగ్గానే చెప్పావు, రాఫెల్ అంగీకరించాడు. కానీ శరీరం అనేది కణాలతో రూపొందించబడి ఉండాలి. ఈ మనస్సు విషయంలో ఖచ్చితంగా అదే కాకపోయినా మనం విద్యుత్ అని పిలిచే పదార్థంతో, మరి సూక్ష్మతల పదార్థము కన్నా మరింత సున్నితమైన పదార్థంతో రూపొందించబడిన సజీవ కణాలతో రూపొందించబడి ఉండాలి. మన రక్త కణాలలోని ప్రతి ఒక్క కణము మన శరీరపు సంపూర్ణ చరిత్రను ఇముడ్చుకుని ఉన్నట్లుగానే మన మనస్సు యొక్క కణాలలోని ప్రతి ఒక్క కణము దానంతట అదే ఓ అతి సూక్ష్మమైన మనస్సు అయి ఉంటుంది. సరే, ఈ విషయాలు అన్నీ మనకు తెలియజేస్తున్నది ఏమిటి? అలాంటప్పుడు ఈ భూగ్రహపు శరీరమంతటా వ్యాపించి ఉంటాయి అని మనం ఆలోచించాల్సిన ఈ భూగ్రహపు మనస్సు యొక్క కణాలు ఎక్కడ ఉన్నాయి? ఓ రాఫెల్, అది మరీ కష్టమైన ప్రశ్న. నేను దాన్ని ఊహించలేను. ఈ గ్రహం అంతటా ఆలోచిస్తున్నది ఎవరు? మరి ఏమిటి? నాకు మానవులు తప్ప ఆలోచించేవాళ్ళు ఇంకెవ్వరూ తెలియదు. నేను దాదాపు చిరచిరలాడుతూ ఒప్పేసుకున్నాను. సరే, మానవులే ఎందుకు కాకూడదు? ఆ సమాధానం ఎంతో నిశ్చలంగా వచ్చింది. నేను రాఫెల్ కళ్లల్లోకి మనఃపూర్వకంగా తడుముకుంటున్నట్లుగా తెలుసుకోవాలనే తీవ్ర తపనతో చూశాను. అంటే మీ ఉద్దేశం? నేను తడబాటుతో అన్నాను. ఈ భూగ్రహపు మనస్సు అంటే మానవులేనని, మరి దానిని వ్యక్తీకరించేది మానవులేనని మీరంటున్నారా? ఒక మానవ మనస్సు అనేది భూగ్రహపు మనస్సుకు చెందిన ఒక కణమేనని మీరంటున్నారా? ఖచ్చితంగా అన్నాడు నా సహచరుడు స్పష్టమైన సంతృప్తితో. ఈ భూగ్రహము తన పురోగతి కోసం మానవుల పురోగతిపైనే ఆధారపడుతోంది. మానవుల ఉద్దేశాలు ఈ గ్రహము యొక్క సూక్ష్మ శరీరాన్ని, భావోద్వేగాలను ప్రభావితం చేస్తాయి. మానవుల యొక్క చెడు ఆలోచనా రూపాలు, అత్యాశలు, వ్యామోహాలు నువ్వు చూసిన అంతర్గత పొర లోపల పోగయి భావోద్వేగపరమైన అసహనపు తరంగాలు ఎగసే వరకు భూగ్రహపు జీవితాన్ని విషపూరితం చేస్తూనే ఉంటాయి. జ్వర లక్షణాలతో కూడిన స్థితి సంభవిస్తుంది. భౌగోళిక అస్వస్థతల ద్వారా మానవుడిలో లాగానే పోగైన ఈ విషాన్ని వదిలించుకునే ప్రయత్నం జరుగుతుంది.
ఇవి తుఫానులు, కరువు పరిస్థితులు, అంటువ్యాధులు, భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనాల రూపం దాల్చుతాయి. ఒక అగ్నిపర్వతం అనేది చిట్ట చివరకు భూగ్రహపు రాచపుండే తప్ప మరేమీ కాదు. ధన్యవాదాలు మాస్టర్స్. 9వ అధ్యాయమైన భూమి అంతర్భాగంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.